కార్తీక్ అయితే తన చేతిలో ఉంగరాలు తీసుకొని వస్తాడు. అది చూసి అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంట్రా అది గౌతమ్ ఇచ్చాడు అంటున్నావు ఏంటది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇది జ్యోత్స్నకు సంబంధించిందిలే పారు, నీకు సంబంధించింది కాదు, చిన్న మేడం గారు దీన్ని తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఏంటది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ గౌతమ్కి అలాగే జ్యోత్స్నకి ఎంగేజ్మెంట్ జరగవలసిన రింగ్స్ వాళ్ళ అత్తయ్య గారే స్వయంగా తీసుకువచ్చి ఇచ్చారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సుమిత్ర, శివనారాయణ, దశరథ వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక దీప అయితే ఒక్కసారిగా చాలా షాక్లో ఉంటుంది. ఏంటి నిజంగా వాళ్ళ అమ్మగారే తీసుకువచ్చి ఇచ్చారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పారిజాతం అయితే అవునా, వాటిని నువ్వెందుకు తీసుకువచ్చావురా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న దీప అయితే ఇలా అంటూ ఉంటుంది, గౌతమ్కి బావ అంటే సెంటిమెంటు కాబట్టి బావ బావ చేతుల మీదుగానే తీసుకొని వచ్చే వచ్చేలా చేశాడు గౌతమ్ అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ అయితే సుమిత్ర అత్తయ్యకి ఇచ్చి ఇదిగోండి చిన్నమ్మాయి గారు చిన్నమ్మగారు తీసుకోండి, మీరు జాగ్రత్తగా పెట్టుకోండి అని చెప్పి ఇస్తూ ఉంటాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ, దశరథ వీళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న సుమిత్ర ఆ ఉంగరాలు చూసి అమ్మయ్య నా కూతురు ఎంగేజ్మెంట్ ఇప్పటికైనా జరుగుతుంది అని చెప్పి చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.